పాపం మీ ఆడబిడ్డ ఉండుంటే నీకు తిప్పలు ఉండకపోనే సిట్టి.
ఇచ్చి తాగి నీళ్లు తెచ్చుకుంటున్నావు, దాని పేరెత్తమ్మక దిక్కుమాలిన సంత.
అంత మాట అంటావైతే పాపం అసలు ఏమైపోయిందంట?
ఏమవుతాది, లేపుకెళ్ళినోడు మోజు తీరాక దీన్ని ఒగ్గేస్తుంటాడు. ఇంటికి రావటానికి మొక్క సెలక ఏమూలో కుళ్ళు బతు బతుకుతా ఉంటుంటాది.
బాగున్నావా?
అయ్యా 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 కొట్టకయ్యా. ఆ నవ్వేంట్రా, కన్నకడు పట్ట రగులు పోతా ఉంటే నీకు నవ్వేంటా వస్తాండ్రా? చెప్పు, ఏం చేసావు దాన్ని?
లేపుకెళ్ళానే, పట్నంలో కాపురం వచ్చా, సరేనా? చూసుకో.
ఏమయ్యో ఇది చూడు కొండ, ఎవరా అమ్మాయి? మన సీతాలే.
మన సీతాలు ఎట్టా వద్దే, ఆయన గారి కూతురు Seetha Mahalakshmi సినిమా హీరోయిన్.
నిజమే. ఇదిగో ఏమయ్యో, ఇదిగో చూసావా, నీ బిడ్డని ఇంతటి దాన్ని చేశాడు. ముందు వెనక ఆలోచించకుండా ఆడమే చేసేసుకున్నావు. ఇదిగో సుబ్బమ్మా ఇట్రా, ఇదిగో పుల్లమ్మా ఇట్రాయే, ఓ ఎంకమ్మా ఇట్రా. ఇది విన్నావా? మన సీతాలు లేదు, మన సీతాలు.
ఇదిగో నీ కూతురు నీకు పంచుల షాప్ పంపింది. ఇది నీ కొడుక్కి, ఇది నీ కోడలు సీరు కావచ్చు. డబ్బుండాలే. ఖర్చులకు రెండు వందలు పంపింది. ఏంటి మిఠాయి? ఏంటి మామ, చిన్నప్పటి నుంచి నన్ను ఎరుగుండావు కదా, సీతాలకి అన్యాయం చేస్తాను నేను అనుకున్నావు. ఒట్టి పిచ్చోడి మామ నువ్వు. ఊరుకో, ఊరుకోబట్టు.
చూడవే మీ ఆడబిడ్డ ఎట్టా మారిపోయింది. అబ్బా ఏం కళ ఏం కళ. ఏం ముద్ర డప్పుదానా, ఇందాకేమో మా ఆడబిడ్డని ఆడిపోసుక సత్యం. అదేమిటి అటంటా నువ్వేగా అన్నావు? ఇంకేం మాట్లాడమాక అత్తయ్య. ఫోటోలు ఎవరికి చూపించమాక, సుప్పనాతోళ్ళు దిష్టి కొడతారు. తీసుకెళ్ళు, మావయ్యకి టిఫిన్ తీసుకెళ్ళాలా, తప్పకుండా రా.
అయ్యకి తలంటి నీళ్ళు ఎన్నాళ్ళయిందో పాపం. ఏదో ఎదో పనులు నీళ్లు కావడం లేదు కానీ, లేకపోతే రోజు నూనెంటే ఉడుకు నీళ్ళ తానం చేయించేవాడిని. అయ్యంటే సాక్షాత్తు దేవుడయ్యా. మన ఊరు ఎప్పుడు వెళ్ళాలయ్యా?
ఏంటారు పో. నమస్కారం అండి. ఎవరు?
నా పేరు మూర్తి గారు, నిర్మాతని.
అట్టాగా రండి రండి కూర్చోండి. ఏంటి కొత్త సినిమా దిగిపోతున్నారా?
అవునండి, నా దగ్గర మంచి కథ ఉంది.
కాస్తారేలేండి, అసలు విషయం మాట్లాడండి.
ఆ విషయమే కొండయ్య గారితో మాట్లాడదామని.
ఆడేవాడండి మధ్యన కొండయ్య అనేడు ఎండయ్య అనేడు, ఇప్పుడంతా నేనే. సరితాదేవి ఎవరనుకుంటున్నారో స్వయాన నా చెట్రు.
మీరు బెదరా? చెప్పరేమండి, ఇక మీకు నాకు మధ్య డబ్బు గొడవ ఏముంది?
ఇదిగో అట్లాంటి ఏం పెట్టుకోబాకండి. మొన్న ఆయన వచ్చి యాభై ఏళ్ళు తను కాళ్ళ ఇలా పడితే ఇల్లేదని గంటేశాను.
నమస్కారం అండి.
ఏమిటంటున్నారు?
నమస్కారం అంటున్నానండి.
ఎవరండి మీరు?
నేనండి మూర్తిని.
ఏ మూర్తి అండి?
పరాచకాలు ఆడుతున్నారు కొండయ్య గారు.
మీతో నాకు పరాశకాలు ఏంటండి, మిమ్మల్ని ఎప్పుడు చూడండి.
అదేమిటండి, మీ ఊళ్ళో కలిసాము మాట్లాడుకున్నాం.
మా ఊరా అంటే?
అదేనండి కురబల కోట.
ఏ కురబల కోట అండి? మదనపల్లి దగ్గరదా, మాచర్ల దగ్గరదా?
కొండయ్య గారు మీరు పాత విషయాలన్నీ మనస్సులో పెట్టుకుని మాట్లాడుతున్నట్టుగా ఉన్నారు. అప్పట్లో నేను చాలా చిక్కుల్లో ఉండి ఆ వివరాలన్నీ తర్వాత మనవి చేసుకుంటాను.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ఏదో నువ్వు ఇంతటి గొప్పదాని అయ్యావు, చాలా సంతోషం. కానీ నేను మాత్రం చాలా చితికిపోయానమ్మా. ఇప్పుడు కనుక నువ్వు నా సినిమాలో యాక్ట్ చేస్తే మళ్ళీ నన్ను నిలబెట్టిన దాని అవుతావు.
నాదే ఉందండి.
ఇకనే అమ్మాయి ఒప్పుకున్నట్టే. కొండయ్య గారు, ఇక మీరు నా మాట కాదంటానికి వీల్లేదు. ఇదిగో డబ్బు తెచ్చేశాను.
ఏంటి డబ్బు కూడా తెచ్చేశారు?
ఇచ్చేరా, తీసుకోండి మూర్తి గారు, తీసుకోండి. పాపం మీ ఇబ్బందుల్లో మీరుండి మీ మాట నిలబెట్టుకోలేకపోయారు. అయినా మమ్మల్ని మా ఊరి నుంచి రప్పించింది, మా సీతాలను గుర్తించింది మీరే కదండి.
చూసారా, మీరే అంటున్నారు, వారే అంటున్నారు. ఇకనే తీసుకోండి.
తీసుకో, బిగినెస్ బిగినెస్
మూర్తి గారు, మా సీతాలు మొదటి సినిమా విడుదలయ్యే వరకు ఇంకోటి ఒప్పుకోకూడదు అనుకున్నామండి.
పోనీ ఆ తర్వాత ఉంచండి, దాని కింద
ఆ తర్వాత చూద్దాంలేండి. చూద్దామని చెప్పాను కదా. ఉంచండి, మీ దగ్గర చెప్తాను.
కారు వచ్చింది సార్.
వస్తున్నాం బాబు. మూర్తి గారు, మాకు షూటింగ్ ఉంది, సెలవు. సీతాలో కారు వచ్చిందే.
నువ్వాడికిరా?
లెక్క డొక్క డబ్బు దోసుకోని ఆ చేతిలో పెట్టినా అది నా చెల్లే కదా, జాగ్రత్త చూసుకోవద్దండి.
నేను కాళ్ళు నొప్పుడుతున్నాయా?
రెండో చరణం కూడా కాస్త రిహార్సల్ చేసుకుంటే నాకు రేపు షూటింగ్ సులువుగా ఉంటుంది.
ఇంటికి వెళ్ళి కాస్త జామాయి దాక్కుని ఏ నీళ్ళు కాపడం పెడితే అదే తగ్గిపోతుంది. ఏంటో అనుకున్నాను, రిహార్సల్ చాలా కష్టమేనే.
Why not? ఏమిటి ఈ మాత్రం దానికి అంత టైర్ అయిపోయావా? మరీ అంత నాజుకుతనం పనికిరాదు. కమాన్ కమాన్ అయితే.
అబ్బా, అరిచేసి గొంతు పాడైపోయిందిరా. ఓ కొండయ్య గారా, రండి రండి. ఏమిటి విస్కీ తాగుతారా?
కాదురా, నేను రక్తం తాగుతాను.
మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందా నీకు? గుడ్.
ఇందాక డాన్స్ లో ఏం చేసావురా?
కొంపతీసి ఇప్పుడు నన్ను చేసి చూపించమన్నావు కదా.
డాన్స్ మాస్టర్ చూపించిందేంటి, నువ్వు చేసిందేంటి?
ఓ అదా, అది నేనున్నానంటే నా అభిమానులు స్టెప్స్ వేస్తాను అనుకుంటారు కదా, అందులో నేను మంచి సితారు పెట్టు. లాలా రీ రీ.
అందుకని దూరంగా ఉండమంటే కావాలని దగ్గరగా కావాలనుకుంటావు అనమాట.
నా హీరోయిన్ నా ఇష్టం రా.
బాబు నన్ను అక్కడే
కొండగారండి, ఆ గొంతు బాగోలేదండి, కొట్టకండి.
తగిలించుకుంటావా?
Sir sir sir
తగిలించుకుంటావా? నీ చర్మం వచ్చేస్తాను, నీ చేస్తాను. హీరోయిన్
పదండి, ముందు డాక్టర్ గారు వెళ్ళు.
ఏమిటి మావా ఇదంతా? మావా ఎక్కడికి మావా? మావా ఎక్కడికి మావా?
ఆగు, రాస్కెల్, మా హీరో మీద చేసుకుంటావా?
చేయి చేసుకోవడం కాదు, చర్మం వచ్చి చేతిలో పెడతాను, జాగ్రత్త.
నోర్మయ్, అంతటి వాడివా నువ్వు?
ఎంత నేను ఎదగం చేస్తా ఉంటే చూస్తా కమ్ముతానండి. మాకు సినిమాలు వద్దు, ఏషాలు వద్దు.
ఆగు, ఎక్కడికి పోతారా? ఇప్పటికి ఐదు లక్షలు ఖర్చు పెట్టాను. అర్ధాంతంగా మానేసిపోవటం మీ ఇష్టమైనటి. ఎవరిస్తాడా డబ్బు? మీ బాబిస్తాడా?
ఐదు కాబట్టి ఆరు లక్షలు మేము మోహన్ పారేస్తాం, అంతేగాని అభిమానం తప్పులు పట్టడం మామూలు కాదు.
యానికి తెస్తావురా? మాట అనగానే సరికాదురా. చీపురు పుచ్చుకుని సినిమాలు చేత ఆరు లక్షలు తెస్తా అంటే ఆరు లక్షలు ఏం చేస్తావురా?
ఎవరి కొంప దోచేస్తాను రా, నీకు తగ్గొచ్చేస్తాను, లేకపోతే కూలీలు చేసేస్తాను, నీకెందుకురా?
చేస్తావురా, కూలీలు చేస్తావు, ఏమని చేస్తావు? నా చెల్లెన్న నట్టెట్ట ముంచి ఏమని చేస్తావురా? సార్, ఆడి మాటలతో మీకేంటి? సరితే నా చెల్లెలు, అది ఎక్కడికి వెళ్దంతే.
దోసయ్య, ఈ విషయంలో నువ్వు కల్పించినావు అంటే ఆడి కాలు చేతులు ఇచ్చేసాను, నీకు తల తీసేస్తాను, జాగ్రత్త.
పిల్లలు ఆపండి. కానీ రే, ముందు వీడిని తీసుకుపోయి పోలీసులకు చెప్పండి.
ఊరుకో మావా.
తీసుకుపోండి.
మావా,
హీరోయిన్ తీసుకెళ్తావా? హీరోయిన్ ప్రాణాలు పోయేటట్టు కొడతావా?
మావా, బాబు మీకు దండం పెడతాను. కావాలంటే హీరో గారికి నేను క్షమాపణ చెప్పుకుంటాను. మా మావ నేను చేయకండి. ఎట్టాగానే ఈ సినిమా పూర్తి చేస్తాను బాబు.
అయితే వాడు ఇక్కడ ఇంకో క్షణం ఉండటానికి వీల్లేదు, సరేనా? మాట్లాడరే.
అలాగేనండి,
నీతో పాటు ఆ రాస్కల్ షూటింగ్ రావడానికి వీల్లేదు.
అలాగేనండి,
నీకు సంబంధించిన విషయాలు దేనిలోనూ వాడు జోక్యం ఉండటానికి వీల్లేదు.
అలాగే.